హలో, నమస్తే అండి. ఈరోజు మనము మన మొక్కలకి ప్రూనింగ్ తర్వాత మనము మన మొక్కలకి ఇవ్వాల్సిన N P K fertilizer గురించి ఈరోజు తెలుసుకుందాము. మొదటైతే మొక్కల్ని చక్కగా ప్రూన్ చేసుకోవాలి. ఇలాగ ఇలాగ చక్కగా ప్రూన్ చేసుకోవాలి. మొక్కలన్నీ ఆల్మోస్ట్ అన్నీ అయి ప్రూనింగ్కే వచ్చేసినాయి. ఇలాగ ఎప్పుడైనా ఫ్లవరింగ్ అయిపోయిన వెంటనే ప్రూన్ చేసేస్తూ ఉండాలి. చూడండి, ఇది కూడా ఓకే. ఇలాగ ఎండిపోయినాయి అలాగే ఏమన్నా ఉంటే కూడా అన్నీ తీసేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మనం వాటిని ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉన్నట్టయితే వాటికి కొత్త చిగుళ్ళు వస్తాయి. మళ్ళీ ఈ మొక్కలకి కొత్త చిగుళ్ళు వచ్చి ఇలాగ బలంగా ఫ్లవరింగ్ రావాలంటే వీటికి ఒక N P K fertilizer అనేది తప్పకుండా ఇవ్వాలి. దాన్ని మనం ఆర్గానిక్గా తయారు చేసుకుంటాం, ఆర్గానిక్గానే ఇవ్వాలి. ఈ N P K ఫర్టిలైజర్ని మనం ఆర్గానిక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. N P K fertilizer మనం అన్ని ప్లాంట్స్కి ఇస్తాం, ఒక ఫ్లవరింగ్ ప్లాంట్స్కే కాదు. కాయలు రావాలన్నా కూడా కంపల్సరీ దానికి ఫ్లవరింగ్ అనేది రావాలి. అలా రావాలంటే మనం తప్పకుండా N P K అనేది ఇవ్వాలి. ఈ N P K fertilizer మనకి రెండు రకాలుగా దొరికిద్ది. అది కెమికల్ రూపంలో ఉంటుంది, మళ్ళీ ఆర్గానిక్గా ఉంటుంది. మనం కెమికల్ అయితే వాటి జోలికి వెళ్ళము, ఆర్గానిక్గానే మనం మన మొక్కలకి తయారు చేసుకోవాలి. మనకి ఆర్గానిక్గా దొరికేది ఎక్కువగా కిచెన్ వేస్ట్లోనే దొరికిద్ది. అంటే మనం వేస్టేజ్ రూపంలో మనం వాడేసిన ఈ పీల్స్ అట్లాగా అలాంటి వాటి అన్నిటినీ మనం వేస్ట్గా పరిగణిస్తాం కదా, వాటిని మనం కిచెన్ వేస్ట్లో వేసి కంపోస్ట్ చేసుకుంటాము. అలా కాకుండా N P K అనేది వేటిలో ఎక్కువగా ఉంటుందో చూసుకొని వాటి వరకు మనం డ్రై చేసుకొని మనం మన మొక్కలకి ఇచ్చినట్టయితే అది చక్కగా N P K రూపంలో మొక్కలకు అంది మొక్క ఎదుగుదలకి బాగా సహాయపడిద్ది. N P K అంటే ఏముంది, ఇక ఓన్లీ నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నమాట. ఇది మొక్కలకి ప్రాథమికంగా అంటే తప్పకుండా కావాల్సింది. ఇది చెట్టు పెరుగుదలకు కానీ, కొత్త కొత్త కొమ్మలు రావాలన్నా, ఫ్లవరింగ్ రావాలన్నా, కాయలు రావాలన్నా కూడా ఇలాగా ప్రతిదీ గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి తప్పకుండా కావాల్సిందనమాట. మనకి నైట్రోజన్ అనేది చెట్టు పెరుగుదలకి ఉపయోగపడిద్ది. గార్డెన్లో ఉన్న ఇప్పుడు ఇలాగా పూల చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ ఏవైనా సరే పెరగాలంటే కంపల్సరీ నైట్రోజన్ అవసరం ఉంటుంది. ఆ నైట్రోజన్ ఏమవుతుందంటే మనకి చెట్లు పెరగటానికి, కొత్త కొత్త కొమ్మలు రావటానికి, తీగలు రావటానికి ఉపయోగపడిద్ది. అదే ఫాస్ఫరస్ ఏమో వేరు వ్యవస్థ వృద్ధి చెందటానికి, పి అంటే ఫాస్ఫరస్, అది వేరు వ్యవస్థ వృద్ధి చెందటానికి. ఇంకా పూత అనేది అంటే ఇట్లా ఫ్లవరింగ్ వచ్చింది, ఈ ఫ్లవరింగ్ అనేది రాలిపోకుండా, ఒక్కొక్కసారి గులాబీ చెట్టు ఫ్లవరింగ్ వస్తుంది, మాడిపోతుంది, అప్పుడు ఫాస్ఫరస్ లోపంతో ఉన్నదని మనం గ్రహించుకోవాలి. అలాంటప్పుడు ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉండేది, వేటిలో ఎక్కువ ఉంటుందో వాటికి మనం ఇవ్వాలి. అలాగా పొటాషియం, నెక్స్ట్ పొటాషియం, కే అంటే పొటాషియం, ఇది పూత రావటానికి సహాయపడిద్ది. ఇంకా పూత కాయగా మారటానికి, కాయ పెద్ద సైజులో మారటానికి ఉపయోగపడిద్ది. ఈ విధంగా మనకి N P K అనేది ఇన్ని రకాలుగా చెట్టు ఎదుగుదలకి ఉపయోగపడిద్ది. దాన్ని మనం ఆర్గానిక్గా ఎలా తయారు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము N P K పౌడర్ని ఈ విధంగా తయారు చేసుకుంటాము. ఈ N P K పౌడర్ని మన మొక్కలకి కరెక్ట్ టైంలో కరెక్ట్గా దానికి ఎంత అవసరమో అంత రేషియోలోనే మన మొక్కలకి ఇచ్చినట్టయితే మొక్కల ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. కాల్షియము కాల్షియం మనం ఎగ్ షెల్స్, మనం దీన్ని చాలా రకాలుగా వాడుకుంటాం. ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ రూపంలో తీసుకుంటాం, ఆమ్లెట్స్ రూపంలో తీసుకుంటాం. అలాగ తీసుకున్న తర్వాత వీటిని వేస్ట్గా పడేస్తాం. అలాంటి వాటిని ఇలాగా పౌడర్ చేసి పెట్టుకున్నట్టయితే ఇది చాలా ఉపయోగపడుద్ది. దీంట్లో కాల్షియం, ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మొక్కలకి ఎదుగుదలకి అవసరమవుతుంది అన్నమాట బాగా. అందుకని దీన్ని మనం ఈ ఎగ్షెల్స్ని మిక్సీ పట్టుకొని పౌడర్గా చేసుకొని మొక్కలకి ఇస్తే మొక్కలు చక్కగా స్లోగా అబ్జర్వ్ చేసుకుంటూ మొక్కకి కాయ అనేది సైజు పెరగటానికి, ఇంకా పూత అనేది ఎక్కువ రావటానికి ఉపయోగపడిద్ది. నెక్స్ట్ ఇది ఆనియన్ పీల్స్. ఇదిగోండి ఆనియన్ పొట్టు. మనకి ఆనియన్ పొట్టు అంటే ఉల్లిపాయలు మనం రోజు వాడుకునేయే ఉల్లి ఉల్లిపాయలు. దానికి పైన ఇలా పింక్ కలర్లో ఉన్న వాటిని తీసుకోవాలి. తీసుకొని ఈ ఆనియన్ పీల్స్ని కూడా మనం చక్కగా ఇలా పౌడర్ పట్టి పెట్టుకున్నట్టయితే ఇది మొక్కలకి పొటాషియం బాగా అందిద్ది అన్నమాట.
పొటాషియం బాగా అందిద్ది. దానివల్ల ఏమవుతుంది, ఇది కూడా పూత ఎక్కువ రావటానికి, అంటే ఇప్పుడు మన పూల చెట్లకైతే ఫ్లవరింగ్ ఎక్కువ రావటానికి ఉపయోగపడిద్ది. ఇంకా మన కూరగాయలకి, పండ్ల చెట్లకి కాయలు ఎక్కువగా రావటానికి ఉపయోగపడిద్ది అన్నమాట. ఇక next banana peels, next banana peels banana peels banana పీల్స్ని మనం ఇలాగా ఎండబెట్టుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై బాగా ఎండలో బాగా ఇలాగా అయిపోయేటట్టుగా డ్రై చేసుకొని ఇలాగా పౌడర్ చేసుకోవాలి. దీంట్లో కూడా చక్కగా ఫాస్ఫరస్, పొటాష్ ఎక్కువగా ఉంటుంది. టీ పొడి, ఎండబెట్టిన టీ పొడి అన్నమాట. ఈ టీ పొడి కూడా మొక్కలకి ఎదుగుదలకి బాగా ఉపయోగపడిద్ది అన్నమాట. దీన్ని బాగా మనం యూజ్ చేసిన తర్వాత, టీ చేసుకున్న తర్వాత వీటిని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకుంటే ఇలాగా చక్కగా ఫైన్ పౌడర్ అయిపోతుంది. ఇలాగా వీటిని మనం ఈ నాలుగిటిని కలిపి దీన్ని ఈ నాలుగిటిని కలిపితే మంచి N P K fertilizer అనేది బాగా తయారవుతుంది. చూద్దాము ఇప్పుడు వీటిలో ఎంతెంత మోతాదులో నేను కలుపుతాను. కాల్షియం వేసేసాం, ఆనియన్ పీల్స్ ఇది కూడా వేసేసాం, బనానా పీల్స్, బనానా పౌడర్ అది కూడా వేసేసాం. ఇది ఒక గుప్పెడు టీ పొడి, టీ పొడి ఇవన్నీ కలిపితే N P K fertilizer, organic N P K fertilizer అనేది మనకి తయారవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మన మొక్కలకి ఏ చెట్టుకి ఎలా ఇవ్వాలో కూడా మనం తెలుసుకుందాము. ఈ నాలుగు కలిపితే ఎన్పికే N P K fertilizer అనేది తయారయ్యింది, organic N P K fertilizer. దీన్ని మనం రూపాయి ఖర్చు పెట్ట అవసరం లేదు, అంతా మనం ఇంట్లో వాడేసిన వాటితోటే తయారు చేసుకున్నాము. ఇది మన మొక్కలకు ఇవ్వటం వలన స్లోగా రిలీజ్ అవుతుంది అనమాట. స్లో రిలీజ్గా అవుతూ మొక్కలకి చిన్న చిన్నగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. దానివల్ల మొక్కల గ్రోత్ బాగుంటుంది. చక్కగా వాటికి కాల్షియం, ఫాస్ఫరస్, పొటాష్, నైట్రోజన్ అన్నీ అంది చెట్టు ఎదుగుదల అనేది ముఖ్యంగా బాగుంటుంది. దీన్ని మనం పూల చెట్లకి ఇవ్వచ్చు, కూరగాయల చెట్లకి ఇవ్వచ్చు, పండ్ల చెట్లకు కూడా ఇవ్వచ్చు. కాకపోతే మనం అంత ఎక్కువ ఎక్కువ మోతాదులో చేసుకోవటం కష్టం కాబట్టి వీటిని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చినట్టయితే ఇక సరిపోతాయి మ్యాక్సిమం. ఇక మనం ఎంత తయారు చేసినా కానీ మన ఇంట్లో ఉన్న పూల చెట్లకే సరిపోతాయి ఇవి. కాకపోతే మనం ఇవ్వాలనుకుంటే టమాటా చెట్లకు కూడా ఇచ్చుకోవచ్చు. టమాటా చెట్లు కొద్దిగా పెట్టుకుంటాం కాబట్టి అట్లా టమాటా చెట్లకు కూడా ఒక్కో చెట్టుకి ఇట్లా దీంతో రెండు స్పూన్లు ఇలాగా మొత్తం బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఫైన్ పౌడర్ అయినా కానీ చేసుకోవచ్చు దీన్ని, ఇంకా స్మూత్గా ఇలాగా మనం ఒక రెండు టీ స్పూన్లు ఇస్తూ ఉంటే చాలు ఒక్కొక్క మొక్కకి. అలాగ ఇచ్చినట్టయితే దానికి కావాల్సిన ఫాస్ఫరస్, పొటాష్, నైట్రోజన్ అంతా చక్కగా అందిద్ది. దీన్ని మనం ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు, అవుట్డోర్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు. మన ఇండోర్ ప్లాంట్స్కి కెమికల్ fertilizer ఇచ్చినట్టయితే మనం ఇంట్లో ఉంటాం కదా, ఆ ఆక్సిజన్ పీలుస్తూ ఉంటాం కాబట్టి దానివల్ల మనకి హెల్త్ మీద కూడా ప్రభావం పడిద్ది. అందుకని మ్యాక్సిమం అందరూ ఇండోర్ ప్లాంట్స్కి మనం ఇలాగా ఆర్గానిక్గా తయారు చేసుకుని ఇవ్వటమే మంచిది. అందుకని దా వాటికి కూడా మనం వీటిని ప్రిఫర్ చేయొచ్చు చక్కగా. దీన్ని మనం ఇస్తూ ఉన్నట్టయితే మాత్రం ఫ్లవర్స్ మాత్రం చాలా బాగా పూస్తాయి. ఎందుకంటే ఈ ఆనియన్ పీల్స్లో nitrogen, phosphorus, iron, copper, magnesium అన్నీ ఉంటాయి, పొటాషియం అట్లాగా అన్నీ ఉంటాయి. దీన్ని మనం ఇవ్వటం వల్ల మాత్రం అసలు డౌట్ లేకుండా పూల మొక్కలు అయితే బాగా పూస్తాయి. మనకి ఈ బనానా పీల్లో N P K ఉంటుంది, అంటే ఎన్ నైట్రోజన్ ఉండదు, ఫాస్ఫరస్ త్రీ పర్సెంట్ ఉంటుంది, ఫార్టీ టూ పర్సెంట్ మనకి అంటే ఎక్కువగా పొటాషియం ఉంటుంది. అందుకని బనానా పీల్ fertilizer మాత్రం అందరూ కంపల్సరీ మనం పచ్చ మామూలుగా తినేయంగానే ఉన్న అరటి తొక్కల్ని ఎండబెట్టకుండానే వాటిని కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో ఉంచేసి వాటిని చెట్లకు ఇచ్చేసి తర్వాత వాటిని ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేయొచ్చు, మళ్ళీ ఎండబెట్టిన వాటిని కూడా మనం నానబెట్టి ఇవ్వచ్చు. వాటితో పాటు మనం మళ్ళీ ఆలు పీల్స్ని ఎలాగా కొన్ని కొన్ని టీ పొడి, మళ్ళీ కొంచెం వర్ కంపోస్ట్ వేసి ఇట్లాగా అన్నీ వేసుకొని కూడా ఒక మంచి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఉన్నది మళ్ళీ తయారు చేసుకొని కూడా ఇవ్వచ్చు. ఇది మాత్రం మనం దీన్ని నిల్వ ఉంచుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు నిల్వ ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదైతే నా మొక్కలకి ఒక పది మొక్కలకైతే నేను వేస్తాను. ఇలాగా రెండు రెండు స్పూన్లు చొప్పున ఇలాగా నా దగ్గర ఉన్న గులాబీ మొక్కలన్నిటికీ ఇచ్చేస్తాను. దీన్ని ఇలాగ తవ్వి, అసలు సాయిల్ చాలా గుల్లగా ఉంటుంది, ఇలాగ తవ్వేసేసి మొక్కలకి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్పూన్లు ఇలాగా మనం ఇచ్చినట్టయితే చక్కగా స్లోగా పనిచేస్తుంది అన్నమాట. ఇది ఇలాగా ఇలాగ చల్లేసేసి దీన్ని దీంట్లో కలిపేస్తే మనం లిక్విడ్ ఫామ్లో ఇస్తే వెంటనే అందిద్ది. ఇదైతే స్లోగా మొక్కలకు అందుతూ ఉంటుంది. దీన్ని ఇలాగ మనం వారానికి ఒకసారి ఇచ్చామనుకోండి మొక్కలకి, ఇక మనం వారానికి ఒకసారి ఇది ఇస్తూ పదిహేను రోజులకు ఒకసారి ఒక గుప్పెడు కంపోస్టు, ఏదైనా కిచెన్ వేస్ట్ కానీ, మన కౌ మెన్యూర్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ ఏదైనా సరే అది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ, ఇది మాత్రం వారానికి ఒకసారి ఇస్తే చాలు. మనకి మొక్కకు కావాల్సిన గ్రోత్కి కావాల్సిన అన్నీ దీనికి అందుతాయి. ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know.